దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 20వ కీర్తన 4వ చరణము. మన కోరికను సిద్ధింపజేసి మన ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలిస్తే సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవుడు మన పక్షమునందుండి ఆపత్కాలమునందు మనకు ఉత్తరమునిచ్చి మనమున్న శ్రమలో మనకు తోడుగా నిలిచి వాటన్నిటిలో నుంచి మనలను విమోచించి ఆయన నామమును బట్టి మనలను ఉద్ధరించి మనం ఆయనకు మొర్ర పెట్టగా ఆయన మన మొర్రలను ఆలకించి పరిశుద్ధ స్థలములో నుండి మనకు సహాయమును దయచేసి సీయోను అను తన నివాసములో నుండి మనలను ఆదుకుంటారు. ఆయన మన దహన బలులను అంగీకరించి మన ప్రార్థనలన్నిటినీ సఫలపరుస్తారు. మనం ఆయనను వేడుకొనగా ఆయన మనము కోరిన వాటన్నిటినీ మనకు దయచేసి మన ఆలోచనలన్నిటినీ సఫలపరుస్తారు. మన మనోభీష్టమును నెరవేర్చి మన పెదవులలో నుండి వచ్చిన ప్రార్థనను మానక అంగీకరించి శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో మనలను తృప్తిపరచి మన తల మీద అపరంజి కిరీటమును ధరింపజేసి సదాకాలము నిలుచు దీర్ఘాయుష్యును మనకు దయచేసి నిత్యము ఆశీర్వాద కారకులుగా మనలను నియమించి గౌరవ ప్రభావములను మనకు ధరింపజేసి సర్వోన్నతుని కృపలో మనలను స్థిరపరుస్తారు. క్రీస్తు యేసునందున్న మహిమలో మన ప్రతి అవసరమును తీర్చుచు మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను మనకు అత్యధికమైన మేలులు దయచేసి ఆయన తన గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరుస్తారు. ఆయన మన పక్షమునందు మనకు సహాయకుడిగా నిలిచి మన పనులన్నిటినీ మన ప్రయత్నములన్నిటినీ సఫలపరచి మన మార్గములన్నిటినీ సరాలము చేస్తారు.
మంచి దేవుడు ఈ మంచి వాగ్దానమును మనందరి వినికిడిలో నెరవేర్చాలంటే మొదటిగా విరిగి నలిగిన మనస్సుతో ప్రార్థించాలి. అట్టి మనసు గలవారంటే ఆయనకు ఎంతో ప్రీతికరము. విరిగి నలిగిన హృదయమును ఆయన అలక్ష్యము చేయరు. దేవుడు తన వాక్యము ద్వారా మనలను హెచ్చరిస్తున్నప్పుడు ఆ వాక్యమునకు లోబడి పశ్చాత్తాప హృదయులమై మన పాప దోష అతిక్రమ క్రియలన్నిటినీ ఒప్పుకుని విడిచిపెట్టాలి. మనలో పాపముంటే ప్రభువు మన మనవిని ఆలకించరు. రెండవదిగా యెహోవా యందు భయభక్తులు కలిగి మన పూర్ణ హృదయముతో ఆయన మార్గముల యందు నడుచుకొనుచు సమస్తమును దేవునికి అనుకూలముగా జరిగించుచు ఆయన యందు విశ్వాసముంచాలి. మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకోవాలి. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవా, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మా కోరికను సిద్ధింపజేసి మా ఆలోచనలన్నిటినీ సఫలపరుస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా మమ్మను బలపరిచారు. వాక్యానుసారముగా నడుచుకుని ఈ వాగ్దాన ఫలములను పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.